మా ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనము. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని వాగ్దానం చేయండి. పరిశుద్ధాత్మ అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడు అన్నప్పుడు దేవుడు వాగ్దానం చేయండి. అన్ని చూడండి చూడండి ఇక్కడ. అయితే దేవుడు ఉదయకాలం, సాయంత్రకాలం, మరి మధ్యకాలం, మధ్యాహ్న కాలం, మరి అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం, బైబిల్ అయితే పూర్తిగా చేస్తాం, దేవుని కృపను ఇంకా ఉపవాస ప్రార్థన చేస్తున్నాం, విధంగా చేస్తాం. కాబట్టి దేవుడు మన దోషం భరించే దేవుడు, మన వ్యసనాలు వహించి ఆయన పొందులతో మనకు స్వస్థతలు చేస్తారని మాట్లాడుతున్నారు అన్నమాట. ఇక్కడ దీనికి రిలేటెడ్ వాక్యాలు యెషయా గ్రంథం 52 అధ్యాయంలో 13, 14 వచనాల్లో చూస్తే మరి ఇక్కడ ఆలకించుడి, నా సేవకుడు వివేకంగా ప్రవర్తించును, అతడు హెచ్చింపబడి ప్రసిద్ధుడై మహాఘనుడుగా ఎంచబడెను. నిన్ను చూసి ఏ మనిషి రూపము కంటే అతని ముఖమును, నరరూపము కంటే అతని ముఖము రూపమును చాలా వికారము, చాలామంది ఎలాగ విస్మయం పొందిరో అలాగే అతడు అనేక జనములను చిలకరించును అంటున్నారు. రాజులు అతన్ని చూచి నోరు మూసుకుందరు అంటున్నారు. తమకు తెలియబడని సంగతులు వారు చూచెదరు అంటున్నారు. తాము వినని దానిని గ్రహింతురు అని చెప్పేసి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారండి. ఇంకా యెషయా గ్రంథం 53 1-4 వచనాల్లో చూస్తే, మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను అంటున్నారు. యెహోవా బాహువులు ఎవనికి బయలుపరచబడెను అంటున్నారు. ఇంకా 4వ వచనంలో చూస్తే, నిశ్చయంగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను, అయినను మరి మొత్తబడిన వానిగాను, దేవుని వల్ల బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతని ఎంచితిమి అని అంటున్నారు. ఇంకా యెషయా గ్రంథం 53లోని 6, 10, 11, 12 వచనాలు చూస్తే ఇక్కడ రిలేటెడ్ వాక్యాలు అండి. ఇవన్నీ కూడా మనమందరం మనం గొర్రెల వల్లే త్రోవ తప్పిపోతే మనలో ప్రతి వాడును తనకి ఇష్టమైన త్రోవకు తొలగినంటున్నారు. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను అంటున్నారు. 10వ వచనంలో అతను నలుగొట్టుటకు యెహోవాకి ఇష్టమైన అంటున్నారు. ఆయన అతన్ని వ్యాధి కలుగజేసిన అంటున్నారు అతనికి. ఇంకా అతడు తనను తానే అపరాధ బలిగా చేయగా అతనిని సంతానం చూచిన అంటున్నారు. అతడు దీర్ఘాయుష్మంతుడగునట్లు యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమవును అంటున్నారు. ఇంకా 11వ వచనంలో అతడు తనకు కలిగిన వేదనను చూసి తృప్తి పొందును అంటున్నారు. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానం చేత అనేకులను నిర్దోషులుగా చేయును అంటున్నారు. కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచి పెడతాను అంటున్నారు. గనులతో కలిసి అతడు కొల్లసొమ్ము వ్యాపకించుకును అంటున్నారు. ఏలయనగా మరణము నొందినట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను అంటున్నారు. అతిక్రమం చేయవారిలో ఎంచబడిన వారు ఆయన అంటున్నారు. అనేకుల పాపములను భరించుచు తిరుగుబాటు చేసిన వారిని మరి గురించి విజ్ఞాపనం చేసెను అని చెప్పేసి ఇక్కడ రాయబడి ఉందన్నమాట లేఖనంలో. అయితే ఇంకా యెషయా గ్రంథము ఈ విధంగా ఉంది. ఇంకా 1 పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 24 వచనంలో చూస్తే, మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీకు స్వస్థత నొందితిరని చెప్పేసి, మీరు స్వస్థత నొందిరి అని చెప్పేసి రాయబడి ఉందండి లేఖనముల్లో. ఇంకా రోమాపత్రిక 4వ అధ్యాయం 25 వచనంలో, ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను అని అంటున్నారన్నమాట. లేఖనంలో రాయబడి ఉన్నది. ఇంకా 1 కొరింథీ రాసిన పత్రిక 15వ అధ్యాయము 3-4 వచనాలలో చూస్తే, నాకీయబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించితిని, అదేమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను అని రాయబడిందండి ఇక్కడ. అవునండి, మన కోసం దేవుడు చనిపోయి తిరిగి లేచి మూడవ దినాన మళ్ళీ తండ్రి కూడా పాశమునకు వచ్చి మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు అనమాట. మన దేవుడు ఆయన్ని పొందిన దెబ్బ మనకు స్వస్థత కలుగ చేస్తానని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇదేనో ఇంకెందుకు అండి భయం? దేవుని కృప వలన దేవుడు మన సజీవుడై ఉన్నాడు. మన దేవుడు తిరిగి లేచిన దేవుడు, మనగా ఆయన పొందెలతో మనకు స్వస్థత కలుగజేసే దేవుడు మన దేవుడు. ఇంకా భయం అక్కర్లేదు. మనం ప్రార్థన విజ్ఞాపనలతో మన దివారాధనను ప్రార్థన చేస్తున్నాం కాబట్టి ఆయన పొందే దెబ్బలతో మనకు స్వస్థత కలుగజేస్తానని చెప్పి ఏదైనా మాట్లాడుతున్నారు. ఏదైనా ఈ వాగ్దానం అందరి చేతుల్లో నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనద్ర ససక్మంద్ర ఘనమైన గల స్తుతిస్తున్నాను. నేను మీద ప్రపంచం ప్రతి బిడ్డని పేరు పేరు న్యాయం చేసుకోండి. అయినా తక్కువ బిడ్డ అసలు తిట్టండి, అక్కలు తెచ్చిన కోరికలు తెచ్చండి, రెండు బిడ్డలు మంచి ఆరోగ్యం దయచేయాలి, దగ్గర నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక పరిస్థితుల వరకు ఆర్థిక సాయం తెచ్చండి, అనగా సస్వాసన వేలంతో మొదలు వినవారు లేతండి, రక్షణ రక్షణ దయచండి, యవనస్తులు బలపరచండి, ఇతర వారిని మీద ఇష్టమైన సత్పంట కృప చొప్పున పిల్లలు ఉన్న భాగ్యం దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలు మా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకుంటున్నాను. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.